సింగయ్య మృతి పైన క్వాష్ పిటిషన్ విచారణ ఈరోజు హైకోర్టులో జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు వేస్తున్నటువంటి పిటిషన్. ఆ పిటిషన్లో హైకోర్టు వారు ఆ పిటిషన్ విచారణ సందర్భంలో మాట్లాడిన మాటలైతే ఒక రకంగా పెద్ద ఎత్తున వైరల్ అయిన ప్రజలను కూడా ఆలోచింపజేసేలాగా ఉన్నాయి. కూటమి ప్రభుత్వ తప్పిదాలు ఇలా ఉన్నాయా, ఇలా చేస్తున్నారా అని. హైకోర్టు ఏం మాట్లాడిందంటే, కారు ప్రమాదం జరిగితే డ్రైవర్ని కాకుండా పక్కన కూర్చున్నటువంటి ప్రయాణికులకు ఏం సంబంధం, డ్రైవర్కి సంబంధం కానీ పక్కన వాళ్ళకి ఏం సంబంధం? ఇక జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు ఇంక్లూడ్ చేశారు, ఆయన చుట్టుపక్కల ఎవరైతే ఉన్నారో నాయకుల్ని ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఎందుకు ఇంక్లూడ్ చేశారు అనే దాని మీద మాట్లాడారు. తర్వాత ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా కూడా కుంభమేళలో ప్రమాదం జరిగింది జరిగిందని చెప్పి న్యాయస్థానం వారు మాట్లాడారు. ఎంత జాగ్రత్తలు తీసుకున్నా కొన్ని కొన్నిసార్లు పూర్తి స్థాయిలో తప్పిదాలు అనేవి జరుగుతూ ఉంటాయని చెప్పి హైకోర్టు వారు మాట్లాడిందని మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. రేపు మంగళవారానికి అయితే మాత్రం ఈ కే ఈ పిటిషన్ సంబంధించిన విచారణ మళ్ళీ వాయిదా వేయడం జరిగింది. ఇప్పుడు దీనిపైన సాయంత్రానికి వచ్చినటువంటి మనం వెంకటకృష్ణ ఏం మాట్లాడుతున్నాడు అంటే, ఇప్పుడు హైకోర్టు ఇచ్చిన మాటలు, హైకోర్టు చెప్పినటువంటి మాటలు ప్రభుత్వానికి పూర్తి స్థాయిలో ఒక రకంగా ఎదురుదెబ్బ. దీనిపైన కవర్ చేయాలి కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు మీరు వెళ్ళారు, కానీ సింగయ్యని తగిలినప్పుడు మీరు చెట్టు పొదల్లో పడేసి వెళ్ళిపోయారు. కనీసం మానవత్వంగా ఆలోచించి వేరే కారు పంపించి మీరు వెళ్ళిపోవాలి కదా. వేరే కారులో కూడా ఆయన పంపించలే, వదిలేశారు ఐదు అన్నారు. మీరు చూసారా సింగయ్యని ఒకవేళ నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు కారు కింద పడలేదని చెప్పి మనం ఎప్పటి నుంచో వాదిస్తూ ఉన్నాం. నాలుగు వేల కేజీలు ఉన్నటువంటి ఏది బుల్లెట్ ప్రూఫ్ వాహనం, అది అక్కడ తల ఎక్కితే నుజ్జు నుజ్జు అయితే అంత బరువు ఉన్న కారు. కానీ ఆయనకేం కాల, ఆయన చెట్టు పొదల్లో వేశారు ఐదని మాట్లాడుతూ ఉన్నారు. ఎవరైనా కానీ పూర్తి స్థాయిలో తప్పు జరగాలి, కావాలని చేసేయాలని ఎవరు వెళ్ళరు. ఇప్పుడు ఆ సింగయ్య వీడియోలో తీసుకోండి, కారు కింద పడ్డారన్నారు కదా, దాని తర్వాత ఎన్ని ఎంతసేపు బతుకున్నారు, ఎంతసేపు మాట్లాడాడు, ఈ మధ్యలో ఏమైపోయింది, వీటి మీద కూడా డిస్కషన్ జరగాలి కదా, వీటి మీద కూడా. ఇక వెంకటకృష్ణ మాట్లాడతాడు జగన్మోహన్ రెడ్డి గారు మానవత్వం లేదు ఐదంటే, ప్రపంచం మొత్తానికి తెలుసు ఆయన మానవత్వం ఏంటి, ఆయన విధానాలు ఏంటి ఐదు అని చెప్పి. సీఎంగా ఉండి సీఎంగా లేకపోయినా ఎంతమంది సాయం చేశాడో అందరూ తెలుసు. చేతికి గజ్జొచ్చి పట్టుకోవడానికే ఇబ్బందిగా ఉంటాం మనందరం, అటువంటి వాళ్ళని కూడా పట్టుకుంటాడు, పట్టించుకోడు. పట్టుకున్న తర్వాత మళ్ళీ ఏదైతే చేతులు కడుక్కునే ప్రయత్నాలు చేయడు, ఆయన పయనం ఆయన చేసుకుంటూ పోతూ ఉంటాడు. ఓదార్పు యాత్రనప్పటి నుంచి చూస్తున్నారు. సీఎంగా ఉన్నప్పుడు కూడా ఆఖరికి మొన్న ఈ మధ్య బస్సు యాత్రలో కూడా లాస్ట్ ఇయర్ ఒక అతన్ని అయితే కనీసం ఒక పిల్లోడికి అతన్ని చూ చూడాలన్నా ఇమేజ్ చూడాలన్నా ఇబ్బందిగా ఉంటుంది. అటువంటి వ్యక్తిని పట్టుకున్నాడు. ఒక్క ఇమేజ్ చంద్రబాబు నాయుడు గారిది కానీ నారా లోకేష్ గారిది కానీ అట్లాంటివి చూపించండి. ఎంత రాజకీయం ఎంత ఓట్లని మాట్లాడతారు కదా, ఎవరైనా అట్లా చేయగలుగుతారా? చేయలేరు.
జగన్మోహన్ రెడ్డి గారు ఎంతమందికి సాయం చేశారో అందరికీ తెలుసు. ఇక్కడ మనం జగన్మోహన్ రెడ్డి గారు మానవత్వం చూపించాలి చూపించాలంటే మానవత్వం ఏమైనా కొల కొలమానం ఏమి ఉండదు అక్కడ, ఎంత ఉంది ఎంత ఉందని అది జనాలకు తెలుసు, ఎంత మానవత్వవాది అది ఇది అని చెప్పి. ఈ మత రాజకీయాలు, కుల రాజకీయాలు, వ్యక్తులు అది అని ఇట్లా చేయడు ఆయన. ఆయనే అన్నారు స్వయంగా, నేను ఒక నా మతం మానవత్వం అని. ఇక్కడ వెంకటకృష్ణ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ అని చెప్పి ఒకటి మాట్లాడాడు జగన్. అదేమన్నాడు మీరు ఆయన నోరుతో వినండి.
ప్రజల్ని అవేర్నెస్ తీసుకురావడంలో, ప్రజల తరపున పోరాటంలో తప్పులేదు, కానీ ఇది ఒక రెచ్చగొట్టే కార్యక్రమానికి ఏదో శ్రీకారం చుట్టినట్టుగా అనిపిస్తోంది. ఇంటెలిజెన్స్ వర్గాల సమాచారం కూడా అలాగే ఉంది. మనం కొన్ని దృశ్యాలు ఈ మధ్య చూస్తున్నాం. ఏదో రకంగా శాంతి భద్రతలు రెచ్చగొ రెచ్చగొట్టడం, శాంతి భద్రతలు శాంతి భద్రతలకి విఘాతం కలిగించడం, ఇదే ఆధారం, ఇదే జగన్మోహన్ రెడ్డి వ్యూహంగా కొన్ని అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. అయితే.
ఏమన్నాడు? జగన్మోహన్ రెడ్డి గారు శాంతి భద్రతల సమస్యలు సృష్టిస్తున్నాడు, ఇదే ఇంటెలిజెన్స్ రిపోర్ట్లు కూడా చెప్తున్నాయి అన్నారు. ఇదే ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఎప్పుడైనా ముందిస్తుంది, అయిపోయిన తర్వాత ఇది. మరి ముందిస్తే ప్రభుత్వం వారు ఏ భద్ ఏ మాత్రం భద్రతకి ఏ మాత్రం భద్రత చర్యలు తీసుకున్నారు? రాప్తాడు ఘటన జరిగింది, రాప్తాడులో విపరీతమైన క్రౌడ్ వస్తున్నారని ఇంటెలిజెన్స్ వర్గాలు సమాచారం ఇచ్చుంటారు. మరి ఎంత మాత్రం సెక్యూరిటీ కల్పించారు, ఎంత భద్రత కల్పించారు? ఐదు వందలు ఆరు వందలు అని మన నోరుతో చెప్తాం, కానీ అక్కడ గ్రౌండ్లో ఉన్న వాళ్ళు తెలుసు కదా, విజువల్స్లో కనిపిస్తుంది కదా. మిర్చి రైతులు సమస్యలకు వెళ్తున్నాడు, అక్కడ ఎంతమంది అప్పుడు దాకా ఉన్న వాళ్ళు ఒకసారి పోలీసు వాళ్ళు పోలీసు వారు అందరూ డిసప్పేర్ అయిపోతారు. తర్వాత పొదిలి ఘటనే తీసుకోండి, నలభై వేల మంది జనాలు వస్తే నలభై మందిని మనం పెట్టి వ్యతిరేకమైన నినాదాలు చేస్తుంటే ఇంకా ఘర్షణలకు దిగాల్సింది దిగుతారు కొంతమంది, కానీ అక్కడ ఎవరు దిగల. ఇటు నుంచి రాళ్ళు వేశారు, అటు నుంచి రాళ్ళు వేశారు అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని అరెస్ట్ చేయించారు. మరి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉన్నప్పుడు ఆ నలభై మందిని అక్కడ చేరకుండా ఉండాల్సిన బాధ్యత మీ పైన లేదా? మరి శాంతి భద్రత సమస్యలు సృష్టించా సృష్టించాలని భావిస్తే మరి వాళ్ళు ఉన్నారని జగన్మోహన్ రెడ్డి గారికి తెలియదుగా. ఎవరైతే ఆ నలభై మంది వ్యతిరేక నినాదాలు చేసేటప్పుడు అంతమంది క్రౌడ్లో ఉన్నప్పుడు ఆ నలభై మంది ప్రాణాలకు భద్రత కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంటుంది. కాబట్టి అట్లాగే వైసీపీ వాళ్ళ ప్రా ప్రాణాలకు కూడా భద్రత కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వం వారి పైన ఉంటుంది. తర్వాత ఏ ఒక్క చోట కూడా గొడవ జరగకుండా చూడాల్సిన బాధ్యత వాళ్ళ పైన ఉంటుంది. ఇది శాంతి భద్రతల సమస్య సమస్య కాబట్టి పూర్తి స్థాయిలో పోలీసు వారు ఎంత భద్రత కల్పించారు? అటువంటి వాళ్ళని అసలు పూర్తి స్థాయిలో అక్కడ మీరు ఎటువంటి నినాదాలు చేయొద్దు, మీరు అక్కడ ప్లకార్డులు పట్టుకోవద్దు, మీరు దయచేసి పూర్తి స్థాయిలో వాళ్ళ మీటింగ్ దగ్గర మీరు వెళ్ళొద్దని చెప్పాలి. ఎందుకు పంపించారు? ఇంటెలిజెన్స్ వారు హెచ్చరించారా? హెచ్చరిస్తే మరి ఇటువంటి చర్యలు ఎందుకు జరిగినాయి? మరి జగన్మోహన్ రెడ్డి గారిని అంటారు ఎందుకు? ఇది పోలీసు వారి భద్రతా వైఫల్యం, అలాగే ప్రభుత్వ వైఫల్యం. ఆ తర్వాత రెంటపాలే తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారు వస్తుంటే ఘర్షణలు జరిగిపోతాయి అది ఇదని ఇంటెలిజెన్స్ రిపోర్ట్లు ఉన్నాయన్నారు. ఇంతమంది జనాలు వస్తారు అని చెప్పి కూడా ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఇచ్చి ఉంటుంది. మరి జనాల్ని కంట్రోల్ చేయడానికి రోగ్ పార్టీలు అయ్యి తొక్కిసలాట జరగకుండా, లేకపోతే ఇటువంటి సింగయ్య లాంటి మృత్యు ఘటనలు జరగకుండా ఎక్కడైనా పోలీసు వారి భద్రత జనాలు ఆపాల్సిన దానిపైన కంటే కూడా పూర్తి స్థాయిలో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, ఎక్స్సీఎంగా ఉన్నటువంటి ఆయనకు భద్రత కల్పిస్తూ ప్రజలందరూ పూర్తి స్థాయిలో వాళ్ళ వాళ్ళని ఇబ్బంది కలగకుండా వాళ్ళని కూడా చూసుకోవాలి. తొక్కిసలాట కానీ వాళ్ళ వాళ్ళ ఘర్షణలు కానీ ఏ ఒక్కటి వాళ్ళకి జరగకుండా. కానీ ఇక్కడ మనం కేవలం ఆపే ప్రయత్నం మాత్రమే చేసాం. ఇంటెలిజెన్స్ వారు ఆపమని చెప్పారా లేకపోతే భద్రత కల్పించమని చెప్పారా? ప్రతిపక్ష నాయకుడిగా ప్రతిపక్షంలో ఉన్న ఎవరికైనా కానీ ప్రజాస్వామ్యంలో హక్కు ఏంటంటే పర్యటించడం పర్యటించడం మరి అటువంటి పర్యటించే నాయకుడికి లేకపోతే జనాల్లో పూర్తి స్థాయిలో వెళ్ళే వాళ్ళకి ఎవరికైనా కానీ భద్రత కల్పించండి అని చెప్పిద్దా లేకపోతే ఆపమని చెప్పిద్దా? ఆపమని చెప్పిద్దా? ఇంటెలిజెన్స్ మరి జగన్మోహన్ రెడ్డి గారి పైన ఇచ్చింది అదే ఇంటెలిజెన్స్ వారు పూర్తి స్థాయిలో ఆ రిపోర్ట్ ఏదైతే ఉందో, మరి వెంకటకృష్ణ నువ్వు చదువుతున్నావు కదా శాంతి భద్రతలు విఘాతం కలిగించేలాగా చేస్తున్నారని, మరి ఆ శాంతి భద్రతలు విఘాతం కలిగించేలాగా చేస్తున్నప్పుడు ఎటువంటి పర్యటనకు వెళ్ళేటప్పుడైనా కానీ వంద మంది రావాలి, నూట యాభై మంది రావాలని ఏ రకంగా ఒక ప్రజానాయకుడు మరి పెట్టగలుగుతారు? అది జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో ఉంటుందా? వంద మంది రావాలి, ముగ్గురే రావాలి, పది మంది రావాలని? చంద్రబాబు నాయుడు గారు ఎనిమిది మంది చనిపోతే చంద్రబాబు నాయుడు గారు మానవత్వం అక్కడ ఇంకా పరిమళించింది. ఏంటంటే మీరు మీటింగ్లో ఉండండి అమ్మా, నేను పది నిమిషాలు చూసి వస్తానన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఆయన ఉండంగా చనిపోయినారు తెలిసినాకే. ఆ తర్వాత సోషల్ మీడియాలో మీడియాలో పెద్ద ఎత్తున ఆయన మాటలు వైరల్ అయినాయి. ఏంది అంతమంది చనిపోతే మళ్ళీ మీటింగ్ కంటిన్యూ చేస్తా అంటారా ఇదంటే అప్పుడు ఆపుకున్నారు. గుంటూరులో చీరలు ఎంతమందికి ఇంతమందికి తెచ్చామని చెప్పి ఇంతమందిని పిలిచారు, ముగ్గురు చనిపోయారు. మరి అక్కడ మళ్ళీ ఏం జరిగింది? ఇదే మానవత్వం అంటే. ఇంటెలిజెన్స్ వారు రిపోర్ట్ ఇచ్చేది పూర్తి స్థాయిలో శాంతి భద్రతల సమస్య వస్తుందంటే పూర్తి స్థాయిలో ఇంకొద్ది సెక్యూరిటీ పెంచాలి, ఇంకొద్దిగా ఇబ్బంది లేకుండా చేయాలి. అట్లా అని చెప్పి పూర్తి స్థాయిలో నెగిటివ్ ఆలోచించమని కాదు. మరి మీరు నెగిటివ్గానే తీసుకుంటున్నారట్టుంది.